రికార్డులను తారుమారు చేయడమే కాకుండా తన సంతకాన్ని ఫోర్జరీ చేసి దేవధర్మదాయ శాఖలో ఉద్యోగం పొందిన jangareddigudem గోకుల తిరుమల పారిజాతగిరి ఈవో కలగర శ్రీనివాస్ పై విచారణ చేపట్టాలని ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ పేరుచర్ల జగపతిరాజు డిమాండ్ చేశారు. 2002 నుంచి 2006 సంవత్సరాల మధ్య కాలంలో ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా ఉన్న సమయంలో కలగర శ్రీనివాస్ ను కన్సులేటెడ్ జీతంతో జూనియర్ అసిస్టెంట్ గా నియమించామని, 1993వ సంవత్సరంలో జూనియర్ అసిస్టెంట్ గా విధుల్లో చేరినట్లు సర్వీస్ రికార్డులో నమోదు చేశాడని, అదే సమయంలో తన సంతకాన్ని సైతం ఫోర్జరీ చేసినట్లు ఆరోపించారు. ఈ వ్యవహారంపై సీఎం, డిప్యూటీ సీఎం, ఎండోమెంట్ మంత్రి, ఆ శాఖ అధికారులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఇటీవల కాలంలో భ్రమరాంబ అనే అధికారిని సైతం రిమార్కు రాసినట్లు ఎఫ్ఐఆర్ లో మధ్య పేజీని గమనిస్తే మరిన్ని విషయాలు బయటకు వస్తాయని అన్నారు.
జగపతిరాజు అని నేను దేవాదాయ గోకుల తిరుమల పారిజాతగిరి చైర్మన్గా 2000 సంవత్సరంలో 2002లో నేను గవర్నమెంట్ మన ఎండోమెంట్ ద్వారా ఒక చైర్మన్గా నేను దాన్ని ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేయడం కోసం నేను ఆ చైర్మన్గా కోరుకుని మరీ వెళ్ళాను. ఆ అభివృద్ధి చేసే విధానం టైంలో ఈ కలకల శ్రీను అనే అతను మా యొక్క కమిటీలో ఉన్న ఆయన బంధువు అని తీసుకొచ్చి నన్ను ఇక్కడ పోస్టింగ్ అడిగితే చిన్న పోస్ట్ ఇచ్చారు. పోస్ట్ ఇస్తే ఆ పోస్ట్ని 2002లో ఇచ్చారు. 2002లో ఇతను నాకు తెలియకుండా, అప్పుడు ఈవో ఎవరు లేరు, నేనే చైర్మన్నే చూసుకునేవాడిని అన్ని. అతను గుడికాడ మరి ఏం చేశాడు, ఫోర్జరీ మొత్తం నా సంతకాలన్నీ ఫోర్జరీ చేసి 1993కి నేను రికార్డ్ చేసుకున్నాను. రికార్డ్ చేసుకుని అక్కడి నుంచి ప్రమోషన్ బయటకు వెళ్ళిపోయి ఏదో ఈ సీనియర్ అన్నట్టుగా చెప్పుకుని ఏమో ఏదో ఒక కమిషన్ ఇచ్చి ఈవోగా వెళ్ళి ఈవో మరి నన్ను ఫోర్జరీ చేసి నన్ను మోసం చేశాడు. మళ్ళీ ప్రభుత్వాన్ని మోసం చేశాడు. ఎండోమెంట్ ఆస్తి అంతా గుళ్ళు దగ్గర ఉన్న దేవస్థానం మరి సొమ్ము కూడా అక్రమంగా ఈవో అయ్యాక బోల్డ్ శాలరీ, ఆ శాలరీ అంతా రికవరీ చేయాలని కోరుకుంటున్నాను. అతన్ని ఎంక్వైరీ చేసి ప్రభుత్వం వారు తొందరగా దాన్ని అతను సస్పెండ్ చేసి అవసరమైతే జైలు కూడా పంపాల్సింది, కంప్లీట్ సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా తన పొలంలో ఉన్న వృక్షాలను తొలగించి కలపను తరలిస్తున్న విషయంలో శ్రీనివాస్ పై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు jangareddigudem పట్టణానికి చెందిన సొల్సా సురేష్ తెలిపారు. కోర్టు తీర్పు ఇచ్చినా తమకు చెందిన పొలాన్ని ఎండోమెంట్ గా చూపిస్తూ బ్యానర్లు ఏర్పాటు చేయడాన్ని ఖండిస్తూ కోర్టుకు వెళ్లినట్లు సురేష్ తెలిపారు. దీనిపై కోర్టు సైతం తమకు అనుకూలంగా తీర్పిచ్చిందని, ఈ రికార్డులను పోలీసుల అధికారుల దృష్టికి తీసుకువెళ్లినట్లు సురేష్ మీడియాకు వివరించారు. తమ తాత తండ్రుల నుంచి వస్తున్న పొలంలో రావడమే కాకుండా ఎండోమెంట్ కు చెందినదిగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడాన్ని ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు.
నమస్కారం. నా పేరు సొలస వెంకట సురేష్ కుమార్. మా తండ్రి గారి పేరు కృష్ణ గారు. గత 7 తరాల నుంచి మేము jangareddigudemలోనే వ్యవసాయ ఆధారిత కుటుంబంగా ఇక్కడే జీవిస్తున్నాం. మాకు బైపాస్ రోడ్లో వంశపారంపర్యంగా వస్తున్న కొబ్బరి తోట ఉంది. ఆ కొబ్బరి తోటలో ఫలసాయంతో మేము జీవితం ముందుకు వెళ్తుంది. ఈ మధ్యకాలంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కలగర శ్రీనివాస్ గారు మాకు ఎవెక్షన్ నోటీస్ ఇచ్చాడు. ఎవెక్షన్ నోటీస్ ఇస్తే దాని మీద మేము మా రికార్డు తీసుకుని హైకోర్టులో సవాల్ చేసాం. హైకోర్టు వారు చాలా త్వరితగతిన మా రికార్డు అంతా పరిశీలించి తీర్పులు ఇచ్చారు. దీన్ని అనుసరించిన తర్వాత మేము కట్టుబడి ఉండగా కలగర శ్రీనివాసు ఒకరోజు నైటు 24 నైటు, 23 నైటు, 24 ఉదయం మేము గుర్తించింది ఏంటంటే, మా తోటలో మారుజాతి చెట్లు 11-12 చెట్లు సుమారు 25-35 సంవత్సరాల వయసున్న వాటిని నరికించి ట్రాక్టర్ మీద లోడ్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే మేము కూలీలని ట్రాక్టర్ని ఆఫ్ చేసి పోలీసు వారికి తెలియజేయక వాళ్ళు వచ్చి వాళ్ళ ట్యాబ్ తోటి వీళ్ళతో వీళ్ళ పేరు వివరాలు ఎవరు చేయించమన్నారు ఈ విషయం అన్నీ తెలుసుకుని ఈ ప్రాపర్టీని పోలీస్ స్టేషన్ వారికి హ్యాండ్ ఓవర్ చేసాం. చేసిన తర్వాత 20 రోజుల తదుపరి రెవెన్యూ వారు సహకారంతో జిల్లా కలెక్టర్ గారి నివేదికతోటి మాకు కలగర శ్రీనివాస్ మీద కేసు కట్టి అప్పగించారు పోలీసు వారు. Thank you police, thank you revenue department. ఇకపోతే కలగర శ్రీనివాస్ దురాగతాల గురించి చెప్పాలంటే 1974లో కోర్టు తీర్పు ద్వారా మా కుటుంబానికి వచ్చిన ఈ ప్రాపర్టీని మా దగ్గర ఉన్న రికార్డుని పరిశీలించకుండా, రెవెన్యూ వాళ్ళని సంప్రదించకుండా మా మీద ఏకపక్షంగా కక్షపూరితంగా నోటీస్ ఇవ్వడం జరిగిందనమాట. దయచేసి ప్రభుత్వం, ప్రజలు ఇది గుర్తించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇకపోతే ఈ కలగర శ్రీనివాస్ అనే వ్యక్తి తన యొక్క ఉద్యోగ అర్హత కూడా రాంగ్ రూట్లోనే ఉద్యోగానికి వచ్చినట్టుగా అతని ఎస్ఆర్ మీద మిగిలిన వ్యవహారాల్లో కూడా చాలా చాలా లోపభూయిష్టంగా ఉందని చెప్పి ఈ మధ్య తెలిసింది నాకు. దాని మీద కూడా రికార్డుల్ని పరిశీలించమని చెప్పి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారిని, ప్రభుత్వాన్ని కోరి ప్రార్థిస్తున్నాను.
కాకినాడ రోడ్లో ట్రాఫిక్ సమస్య ఏర్పడటం.